నమస్కారం అండి. Welcome to Janavahini-తో మీ బాలనాయుడు ఛానల్కి. శివ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో వచ్చినటువంటి ఈ చిత్రం అటు నాగార్జునకి స్టార్డమ్ తీసుకురావడం అయితేనేమి, ఒక కొత్త దర్శకుడిని, ఒక కొత్త జోనర్ని, రియలిస్టిక్ సంఘటనల నుంచి ప్రేరేపితమై తీసినటువంటి ఒక క్రైమ్ థ్రిల్లర్ సినిమా సినిమా జోనర్ని పరిచయం చేసి ఒక ట్రెండ్ని సెట్ చేసి ఒక గొప్ప దర్శకుడిని ఈ యొక్క ప్రపంచమే పడేసినటువంటి సంవత్సరం అన్నమాట. ఆ దర్శకుడే ఆర్జీవి రామ్ గోపాల్ వర్మ. చిన్న వయసులోనే ఇరవై ఏడు సంవత్సరాలకి ఒక పెద్ద హిట్టు, లేదంటే బాగా డబ్బు చేతికి వచ్చిందనుకోండి, ఏమవుద్ది, దాన్ని హ్యాండిల్ చేయడం కష్టం అనమాట. అదేవిధంగా ఈయనకి ఏమైందంటే ఇది ఏం చేయాలో తెలియకుండా సమాజం మీద పడ్డాడు. ఈయనకున్నటువంటి ఆ ఫ్రస్ట్రేషన్, ఈయనకి అక్కడి నుంచి చాలా ఫ్లాప్లు వచ్చినాయి. ఇంచుమించు ఈయన తొంభై పైచిలుకు సినిమాలు, అది దర్శకుడు అయితేనేమి, స్క్రీన్ ప్లే అయితేనేమి, నిర్మాత అయితేనేమి, ఇంకో ఇంకోటి ఎక్స్ వై అయితే ఈయనకు వచ్చిన సినిమాలో ఒక పట్టు అని పది పది సినిమాలు హిట్ అయి ఉన్నాయి. ఓకే, మేము అతని సినిమా వరకు అతను సినిమా తీసినటువంటి విధానాల్ని దాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లోనూ మనం విమర్శించట్లేదు. కానీ సమాజం అన్నప్పుడు ఇప్పుడు అడవిలో కొన్ని జంతువులు ఉంటాయి, అలాగే ఊళ్ళల్లోనూ జంతువులు ఉంటాయి. కానీ మనుషులే ఎందుకు ఆలోచన శక్తితో మనుషులే ఎందుకు, ఇతను మనిషే కదా, మనిషి జాతి నుంచి వచ్చినాడు కదా, ఏదో నలుగురు ఫారెన్ ఆదర్శని ఇన్స్పైర్గా తీసేసుకొని నువ్వు ఎలాగ ఇన్స్పైర్ తీసుకుంటావు ఆ ఆదర్ కూడా ఇంకొకరి దగ్గర నుంచి అలాగే ఇన్స్పిరేషన్ తీసుకుంటుంది. తీసుకుని తీసుకుని ఉండొచ్చు, అప్పుడు జరిగిన సంఘటన నుంచో లేదంటే దానికి ఆపోజిట్గానో. ఎవరైనా ఆలోచన ఎవరిదైనా అంతే, అంటే శృతి ధృతి స్మృతి కదా. సో చూసో లేదంటే మాట్లాడింది వినో లేకపోతే స్మృతిలో ఎక్కడైనా ఉండో అనిపించి చేసిందే తప్పించి నువ్వు ఈ సమాజానికి అవతల ఆలోచించి చేసింది ఏమి ఉండదు కా. సో అక్కడి నుంచి ఏదో ఇన్స్పైర్ తీసేసుకున్నామని చెప్పి ఈ రామ్ గోపాల్ వర్మ సమాజం మీద పడి ట్వీట్లు, ఈ ఇష్టానుసారం ఒక సెటైరికల్ మూవీకి కూడా ఒక అర్థం ఉంటుంది. ఈయనకి ఏ విధమైనటువంటి అవధులు లేవు, అవధులు లేకుండా ఇష్టానుసారం పవన్ కళ్యాణ్ గారిని ఆయన యొక్క తెలివితేటలను కూడా నువ్వు రిమోట్ చేసి అంత నీకెందుకు? ఇప్పుడు నువ్వేనా రాజకీయ నాయకుడివా? డైరెక్ట్గా కాదు కదా, నువ్వు ఒక సినీ దర్శకుడివి. సినీ దర్శకుడు అని నువ్వు చూసినటువంటి కోణంలోనూ అందరూ చూసేయాలా? నువ్వు దార్శనికుడు కాబట్టి దర్శకుడు అయ్యావు. నువ్వు ఒక కోణంలో చూస్తావు, ఇంకొకటి ఇంకో కోణంలో చూడొచ్చు. కానీ ఏ కోణంలో చూసినా చూసి కోణం మంచి కోణం అయి ఉంటుంది. ఒక కోణం అయితే మంచిదై ఉంటుంది. సో నువ్వు సమాజంలో ఈ జంతువులకి మనుషులకి తేడా ఎక్కడొచ్చిందంటే, సమాజంలో మనుషులు అనేవాళ్ళు అది మంచికో చెడుకో కొన్ని రకాలైనటువంటి కట్టుబాట్లు పెట్టుకున్నారు పెట్టుకున్నారు కాబట్టి తరాల నుంచి నియాండర్తల్స్ మానవుల నుంచి హోమోసెపియన్స్ వరకు కూడా అటు గుంపులు గుంపులు, గుంపుల నుంచి తర్వాత క్లాన్స్, క్లాన్స్ నుంచి తర్వాత దేశాలు, దేశాల నుంచి మళ్ళా రాష్ట్రాలు, ఇలా రకరకాల బాండ్స్ పెట్టుకున్నారు. కాబట్టి మనుషులు సమాజం మనుషులు సమాజంలో మనుషులు లీడ్ చేయగలుగుతున్నారు, మనుషులు వెళ్తున్నారు. అంతే తప్పించి కుక్కలకి కుక్కలకి కూడా అవి అలాగే ఉన్నది, లేదంటే మన అడవుల్లో తిరిగి జంతువులకు అలా ఉన్నాయి, మనకు ఉండాలంటే అవి ఏం బట్టలు లేకుండా తిరుగుతాయి, మనం తిరగలేం కదా ఆర్జీవి గారు, మనం తిరగం కదా. సో కాబట్టి మన కట్టుబాటులో మనం ఉండాలి తప్పించి మనం నోరు వచ్చినది కదా అని చెప్పేసి నాలుగు పార్టీలకి పబ్బులకి తిరుగుతూ విచిత్రంగా నిన్ను ఎవరు ఏం చేయలేరని ఇంతకుముందు ఉన్న వాళ్ళ వాళ్ళు ఏంటంటే నిన్ను పట్టించుకోకుండా చట్టాలను వాళ్ళ చేతిలో తీసుకుని ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న గవర్నమెంటు చట్టం తన పని తాను చేసుకుపోయేలాగా పటిష్టం చేస్తున్నారు. నీ నోరు ఉందని చెప్పి నువ్వు విచ్చలవిడిగా మాట్లాడిన మాటలకి ఈరోజు అనిపిస్తున్నావు. తెలుగులో ఒక సామెత ఉంటుంది, పుట్టుకతో వచ్చింది కట్టెల్లో పెట్టిన వరకు కూడా పోదని చెప్పి. అంటే అది మంచి అయినా కొందరికి మంచితనం ఉంటుంది, ఆ మంచితనం ఏం చేద్దాం ఆబ్వియస్లీ వస్తుంది, వచ్చినప్పుడు అది పోదు. అలాగే కొందరికి ఒక చెడు మోసం చేయడం, నెక్స్ట్ రెచ్చగొడిని, అది వాడికి లాస్ట్ వరకు అలాగే ఉంటుంది. అంటే మధ్యలో తన పరిస్థితులకు అనుకూలంగా లేని మారినట్టు ఉంటుంది అంతే. అలాగే ఆర్జీవి చెయ్యొచ్చు, నువ్వు ఎవరికి ఏం చేసావో, ఎవరికి హెల్ప్ చేసావా, లేదంటే ఎవరికి నష్టం చేసావా అనేది అనవసరం. కానీ నువ్వు తెలివైన వాడివి అని చెప్పుకోవడానికి ఇంకో నలుగురిని నువ్వు తెలివి తక్కువవాడు అని చెప్పడానికి నీకు ఏం హక్కు ఉంది? అంటే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ నీకు ఇచ్చారు తప్పితే ఫ్రీడమ్ ఆఫ్ పొలిటికల్ క్రిటిసిజం ఇచ్చారు, కానీ ఫ్రీడమ్ ఆఫ్ క్యారెక్టర్ అసాసినేషన్ ఎవరిచ్చారు? నీకైతేనేమి, పోసానికైతేనేమి, ఇంకొక వాళ్ళ సోషల్ మీడియాలో పనిచేస్తున్నట్టు సజ్జల భార్గవ్కి అయితేనేమి, లేకపోతే ఎవరైతే వైసీపీ తరఫున సోషల్ మీడియాలో మాట్లాడతారో లేదంటే బయట మాట్లాడతారో మరి వీళ్ళకి ఫ్రీడమ్ ఆఫ్ క్యారెక్టర్ అసాసినేషన్ అనేది ఎవరిచ్చారు? ఫ్రీడమ్ ఆఫ్ హ్యూమన్ మోకరీ నీకు ఇవ్వలేదు కదా, ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇవ్వలేదు కదా. సో కాబట్టి దుబాయ్ వెళ్ళి అక్కడ ఉన్న మతం మీద ఎలా మాట్లాడగలుగుతావు? ఇక్కడ హిందూ మతం, ఇక్కడ హిందూ దేవుళ్ళు మాట్లాడచ్చు, ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి మాట్లాడగలవా? మాట్లాడలేవు. కానీ ఇక్కడ విపరీతమైనటువంటి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది, నేను మన చట్టాలను ఉపయోగించుకొని హ్యాపీగా బతుకుతున్నాను నువ్వు చెప్తూ ఈ మోకరీలు చేస్తూ ఎవరో ఎన్ని రోజులు నువ్వు సర్వ్ అవుదాం అనుకుంటున్నావు? ఈరోజు నీ పరిస్థితి చూడు. దిగ్దర్శకుడు అనుకునేటటువంటి నీ స్థితిని ఈరోజు నువ్వు ఆ సందుకి ఈ సందుకి వాళ్ళింటికి వీళ్ళింటికి పారిపోతూ ఒక పక్కనే బెయిల్ కోసం నువ్వు ప్రయత్నం చేస్తూ ఇక్కడ ప్రకాశం జిల్లా మద్దిపాడులో నీ మీద నమోదు చేయబడిన కేసుకి నీ ఇంటికి వస్తే నువ్వు దాక్కోవాల్సిన పరిస్థితి. ఈ రాంగపురం ఇంతకుముందు కూడా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వెళ్తే ఇట్లా ఇంట్లో ఒక పక్కన దాక్కుని తర్వాత దొంగ చోటుకి వెళ్ళిపోయాడు. నాకు లైఫ్ అంటే పెద్ద భయం లేదు, నేను లైఫ్లో ఎలా అయినా ఉంటాను, నేను లైఫ్లో ఎలా అయినా ఉంటాను అనేవాడివి. మరి ఈరోజు పోలీసులు చెక్కొచ్చు కదా, చెక్కవా? సో నువ్వైనా పోసాని కృష్ణమురళి అయినా లేదంటే ఇంకో నేనైనా ఇంకొకరైనా ఎవరం కూడా చట్టాలకు అతీతం కాదు. కాబట్టి మనం నోరు నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది. నువ్వు ఎలాంటి దర్శకుడివి, నువ్వు ఏం చేసావా, నీ కాలం కలిసి వచ్చిందా, లేకపోతే నువ్వు వేసిన బాణాలు తగిలేయా అనేది అనుమానం కలిగే విషయాలు. ఎందుకంటే మాట్లాడడం నీవు అక్కడికి వచ్చి నాలుగు పుస్తకాలు చదివిన ప్రతి ఒక్కడు మాట్లాడేస్తాడు, పెద్ద విషయం కాదు. పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క మనస్తత్వం చూసి ఆయన పోటీ చేయకపోయినా, ఆయన గెలవకపోయినా ఆయనతోనే ఉన్నామంటే మా కమిట్మెంట్ ఆయన పట్ల అలా ఉంటుంది. నువ్వెవరు అయ్యా? ఈరోజు లోకేష్నో లేదంటే చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ ఇంట్లో వాళ్ళని, ఇదే నీకు ఇచ్చిన సంస్కారం? ఈ సంస్కారం లేకుండా చేశాడు, చేసిన ఆర్జీవీ ఈరోజు అనుభవిస్తున్నాడు. కాబట్టి ఎవరైనా సరే దీనికి అతీతం కాదు. ఖచ్చితంగా వీళ్ళ మీద నూటికి నూరు పాలు చర్యలు తీసుకోవాలి. ఎందుకు చర్యలు తీసుకుంటే వీళ్ళు మారరు. ఇటువంటి వాళ్ళని చూసి ఇంకొకరు నోర్లు అదుపులో పెట్టుకుని మాట్లాడే వాళ్ళే రావాలి. చాలామంది చేస్తున్నారు. ఇప్పుడు నీతో పాటు దర్శకులు చాలామంది ఉన్నారు, నీతో పాటే సోషల్ మీడియాను ఉపయోగించుకోవాలి చాలామంది. కానీ అది కొంచెం ఏదైనా సరే మన నోరుకి కొంచెం అడ్డు అదుపు లేకపోతే లేకుండా సమాజం మీద పడి వేరే ఒకళ్ళటువంటి వేరే ఒకళ్ళని హేళన చేయొచ్చు. కానీ అవి అవహేళన మరీ శృతి మించిపోయి చేస్తే దాని పర్యవసానాలు ఈరోజు అనుభవిస్తున్నాడు ఆర్జీ రామ్ గోపాల్. కాబట్టి ఈ యొక్క దర్శకుడు త్వరగానే పోలీసులకి చిక్కి ఆంధ్రప్రదేశ్ పోలీసులను ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా, ఎలాగా లైఫ్ అంటే పెద్ద ఇంట్రెస్ట్ లేనటువంటి ఆర్జీవీకి పోలీసుల దగ్గరికి వెళ్తే మాత్రం ఏమైపోద్ది? రోజు వెళ్ళి మాట్లాడుకొని ఎప్పుడు వీలైతే మళ్ళీ చట్టపరంగా ఎప్పుడు రావాలతో ఆ రోజు వచ్చి మళ్ళీ మామూలుగా నీ ట్వీట్లు అవి చేసుకో. కాబట్టి నువ్వు ఎక్కడున్నా సరే రామ్ గోపాల్ వర్మ ఈయన కనిపించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటూ, నేను ఢిల్లీ వెళ్ళి కూడా రామ్ గోపాల్ వర్మ గారి వీడియో చేశానంటే ఈయన కనిపించాలి, ఈయన దొరకాలి పోలీసులకి, ఈయన తెలివితేటలు అవసరం అంటే లాయర్ని పెట్టుకోకుండా ఈయన తెలివితేటలు ఈయనే చూపించి బయటికి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Janavahiniతో మీ బాలనాయుడు ఛానల్ని లైక్, కామెంట్ అండ్ షేర్. ధన్యవాదాలు.